Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel my busy life. పిల్లలకి స్కూల్కి దసరా హాలిడేస్ ఇచ్చి ఈ రోజుకి 5 డేస్ అయిపోయిందండి అప్పుడే. అసలు రోజులు ఎలా తొందర తొందరగా వెళ్ళిపోతున్నాయి అంటే అసలు అర్థమే కావట్లేదు. అసలు మాకైతే 4-5 డేస్ నుంచి అసలు వాటరే రావట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా అయిపోతుంది వాటర్కి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే నేను మార్నింగ్ టిఫిన్కి ప్రిపేర్ చేద్దామని సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాది ఫినిష్ అయిపోయింది. ఇంకా నేను టీ చేశాను, అందరం కలిసి టీ తాగాము. ఇంకా వాటర్ కోసం వెయిట్ చేస్తే ఇంకా వాటర్ రాలేదు. బట్టలు ఎక్కువగా అయిపోయినాయి నాకు. అందుకే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ వాటర్ వస్తున్నాయి అనేసి చెప్పారు. నేను అక్కడ వెళ్ళి బట్టలు ఉతుక్కొద్దాం అనేసి నేను మా బాబు అయితే వెళ్తున్నాము ఇద్దరము. అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు అయితే 2 సందుల తర్వాతే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము మేము.
ఈరోజు వాళ్ళకు కూడా వాటర్ రాలేదు. అయితే వాళ్ళ ఇంటి ఆపోజిట్లో గవర్నమెంట్ బోర్ అయితే ఉంది. అది వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ అవుతుంది. బట్టల పని అయితే అయిపోయింది. నేను ఇంటికి వచ్చేసాను. వంట చేద్దామని వెళ్తున్నాను. బట్టలు ఎక్కువగా ఉంటే నాకేదో ఒక రకమైన భయం వేసిద్ది, బట్టలు ఎక్కువైపోతున్నాయి అనేసి. అది ఉతికేస్తే కానీ నాకు టెన్షన్ ఫ్రీ అవ్వదు. అయితే నేను ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కీమా అండ్ కాలీఫ్లవర్ అయితే చేస్తున్నాను. అయితే 2-3 టైమ్స్ అయితే నేను కీమా బాగా కడిగేసాను. ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి వేసాను. 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి, 2 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon పసుపు వేసాను. 1 గ్లాస్ వాటర్ వేసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. కాలీఫ్లవర్ ఏమో బాగా కడిగేసి కొంచెం వేడి నీళ్ళల్లో ఉడికిస్తున్నాను. ఏమైనా పురుగులు అవి ఉంటే బయటకు వచ్చేస్తాయి అనేసి ఉడికిస్తున్నాను. అయితే ఇక్కడ కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. నేనేమో వేరే బౌల్లో అయితే తీసుకుంటున్నాను. అవి వేరే వాటర్తో ఇంకా 2 టైమ్స్ అయితే బాగా కడగాలి. ఇక్కడ కీమా అయితే రెడీ అయిపోయింది. ఈ కీమాలు ఇప్పుడు మేము కాలీఫ్లవర్ 2 టైమ్స్ కడిగి వేసుకోవాలి. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి మా అమ్మేమో అన్నం వండి పెట్టారు. నేను వచ్చి కూర వండుతానులే అనేసి అన్నమైనా వండి పెట్టారు. కాలీఫ్లవర్ వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత అయితే తీసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కాలీఫ్లవర్ కీమా అయితే రెడీ అయిపోయింది.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయిందండి. నేను ఇక్కడ ఒక ఫ్రూట్ కట్ చేస్తున్నాను. ఈ ఫ్రూట్ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే దీని పేరు కమెంట్ చేయండి నాకు. ఈవినింగ్ స్నాక్ అయితే మేము ఫ్రూట్ తిన్నామండి. నేను ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ కోసం పెసర్లు అయితే నానబెడుతున్నాను. ఒక డబ్బా పెసర్లకి చిన్న డబ్బా బియ్యం వేసుకోవాలి.
అయితే ఈ రెండు నేను 2 టైమ్స్ అయితే వాష్ చేసి వాటర్ వేసేసి నానబెట్టేశాను. అయితే మా అబ్బాయి ఇక్కడ నాకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. క్లీన్ చేసుకుంటున్నాడు డ్యాన్స్ చేయడానికి అంట.
उई अम्मा हाय हाय मैं तो मर गई, उई अम्मा मैं तो चुटकी भी कर गई, उई अम्मा उई अम्मा उई अम्मा उई अम्मा थोड़ी मुंह से किरनिया, उई अम्मा कहते मेरी से डर गई, उई अम्मा उई अम्मा।
అయితే మా అబ్బాయి డ్యాన్స్ చూసి మేమందరం అయితే నవ్వుకున్నాము. బాగా నవ్వొచ్చింది మాకు. బాగా ఎంటర్టైన్ చేశాడు. అయితే మా నాన్న ఇక్కడ పడుకోవడానికి రెడీ అవుతున్నారు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గైజ్, మా అమ్మ ఛానల్ని ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో చాలా తొందరగా వచ్చింది.